నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, పరిశుద్ధ ఆత్మదేవుడు ఉదయకాలమే నిన్ను లేపి తో మాట్లాడుతూ నిన్ను సరిచేస్తూ, నేనున్నాను భయపడకు. ఉదయకాలమే ఏదో బాధలో మనం ఉన్నప్పుడు, ఏదో చింతలో, ఏదో దిగుల్లో ఉన్నప్పుడు ఈ వాక్యం నీకు ఆదరణ కలిగిస్తుంది. ఈ వాక్యం నిన్ను బలపరుస్తుంది. ఈ వాక్యమే నిన్ను సరిచేస్తుంది. భయపడకు, మాట రిసీవ్ చేసుకో, తప్పకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఉదయకాలమే నీకు ప్రయోజనం కలిగినట్లు, నీకు ఏ మాట కావాలో, నీకు ఎక్కడ అలసిపోయావు, ఎక్కడ బలహీనపరచబడ్డావు అన్నీ కూడా ప్రభుకు తెలుసండి. మనం చాలా బలహీనం, చాలా వెంటనే కృంగిపోతాం, వెంటనే అధైర్యపడతాం, వెంటనే ఇది జరుగుద్దా అని ఆలోచిస్తాం. కానీ ప్రభు అంటున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నేనే నీకు ఉపదేశం చేస్తా, నేనే నిన్ను బలపరుస్తా, నేనే నిన్ను ధైర్యపరుస్తా, మరలా విశ్వాసయాత్రలో చక్కగా నడిపిస్తా. చూడండి, అబ్రహాము కృంగిపోయినప్పుడల్లా యెహోవా వాక్యము అతనికి ప్రత్యక్షమై అని రాయబడు. ఎందుకంటే నువ్వు బలహీనపరచబడకు, నువ్వు బలహీనమైనప్పుడల్లా నిన్ను బలపరిచేది నేనే అని మరలా ఆయనకు ఉపదేశం చేయడం ప్రారంభించినప్పుడు మరలా ఆయన బలం పొందుకుంటాడు. మరలా ఆత్మీయయాత్రలో చక్కగా నడిపించబడ్డాడు అబ్రహాం. ఎందుకు? ఈ ఉపదేశంలో అంత పవర్, ఈ వాక్యంలో అంత పవర్. ఈ వాక్యం ఎవరైతే పట్టుకుంటారో, ఎవరైతే ఈ వాక్యం మీద నమ్మిక ఉంచుతారో వారి జీవితంలో ఎన్నడూ చూడని ఆశ్చర్యకార్యములు వారికి జరిగించే దేవుడు. అబ్రహాం ఎందుకు అంత ఓర్పుగా ఉన్నాడంటే ఈ వాక్యంను పట్టుకున్నాడు. ఎందుకంత సహనం కలిగి ఉన్నాడంటే ఈ వాక్యం మీద ఆధారపడ్డాడు. ఈరోజు చాలా విషయాల్లో మనం కృంగిపోవడానికి కారణం ఏంటంటే ఆధారం చేసుకోవట్లేదు, ఆ వాక్యాన్ని పట్టుకోవట్లేదు. అందుకే కుటుంబంలో సమస్యల మీద సమస్యలు, పోరాటాల మీద పోరాటాలు, కరువు మీద కరువు, దుఃఖం. ఎంత సంపాదించినా చినిగిపోయిన సంచిలో వేసినట్టే డబ్బులు. అంటే సంపాదిస్తున్నావు కానీ మిగులు లేదు, దాన్ని అనుభవించలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? వాక్యమును పట్టుకోకపోవడం. ఈ వాక్యం నీ హృదయంలో లేకపోతే, నీ ఇంట్లో లేకపోతే నీకు వెలుగు ఉండదు, నీకు సమాధానం ఉండదు, నీకు ఆశీర్వాదం ఉండదు. ఎప్పుడు నీ ఇంట్లో దరిద్రతే. కాబట్టి ఈ ఉపదేశాన్ని నువ్వు రిసీవ్ చేసుకో, ఉపదేశాన్ని తీసుకో. ప్రభు నాతో మాట్లాడాడు, నేను చక్కగా ఆయనకుంటాను, చక్కగా నడుస్తాను, చక్కగా ఆయన త్రోవలోనే వెళ్తానని మంచి తీర్మానం తీసుకో. ఆశీర్వాదం నీ ఇంటికి రాబోతాం. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు అంతా మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఉపదేశాన్ని తీసుకొని భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డలను దీవించు నాయన, ఆశీర్వదించు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. అన్ని విషయాల్లో కాపాడండి, నీ రెక్కలు నడిపించండి. ప్రతి సేవా పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి ఇంటిని వెలిగించు నాయన. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, ఏ బంధకంలో నా విడుదల కలిగించు. నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఘనపరచును గాక. ఆమేన్.